అసలు ఇది క్రేజీ గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఫైనలీ గేమ్లో తెలుగు Voice Pack అయితే తెచ్చేసారనమాట. అది చూడగానే నాకు అసలు ఆనందం ఆగలేదనమాట. ఫైనల్లీ కొంచెం మనల్ని కూడా పట్టించుకున్నారు, మన Voice Pack కూడా తెచ్చారనిపించింది. సో జస్ట్ క్రేట్స్కి వెళ్ళిపోండి. క్రేట్స్లో సోల్జర్ క్రేట్లో తెచ్చారు. అది కూడా అంటే మనం జస్ట్ బీపీ కాయిన్స్తో ఓపెన్ చేయొచ్చు. మన తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడ అన్ని లాంగ్వేజెస్ తీసుకొచ్చారనమాట. మన తెలుగు కూడా తీసుకొచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇది జస్ట్ బేసిక్ ప్యాక్ మాత్రమే, క్రియేటర్స్ ప్యాక్ కాదు. అంటే క్రియేటర్స్ వాయిస్ ఏమి ఇవ్వట్లేదు అనమాట. పుంజన్న వాయిస్ కానీ ఇంకెవరన్నా వాయిస్ తీసుకొచ్చుంటే బాగుండేది తెలుగులో, బట్ అది కాదు, జస్ట్ నార్మల్ ప్లెయిన్ వాయిస్ అనమాట. వన్స్ వాయిస్ వినండి.
నేను వెనకే ఉన్నాను. అదరగొట్టావు, దూరంగా వెళ్ళు, కాపాడు, నన్ను చుట్టుముట్టారు. నేను లోపలికి వెళుతున్నాను. Thanks రా, మీరు వెళ్తూ ఉండండి, నేను ఏదైనా వెహికల్ ఉందేమో చూస్తాను.
Voice Pack అయితే అద్భుతము, బట్ ఇంకో క్రియేటర్ వాయిస్ తీసుకొస్తే ఇంకా బాగుండేది, ఇంకొంచెం కనెక్షన్ ఎక్కువ పెరిగేది. బట్ ఇది చాలు ప్రస్తుతానికి, ఇది చాలు రా నాయనమ్మ బీజిఎంఐ. Thanks బాబాయ్ నీకు. సో మీరు కూడా వెంటనే వెళ్ళి క్రేట్ ఓపెన్ చేయండి, బీబీ టోకెన్స్ యూస్ చేసేసి మీకు ఖచ్చితంగా తగిలే ఛాన్స్ ఉందన్నమాట. నా దగ్గర పెద్దగా బీబీ టోకెన్స్ లేవు, అన్నీ యూస్ చేసి పడేశాను. నేను ఇప్పుడు కలెక్ట్ చేసి ఏదో విధంగా నేను ఆ తెలుగు Voice Pack అయితే తీసుకుంటాను అనమాట. అసలు Voice Pack మాత్రం వేరే లెవెల్లో ఉందిలే. సో మీకు ఎలా అనిపించిందని వెంటనే కింద కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి సబ్ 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 అని వీడియో షేర్ చేయండి. ఇప్పటి నుంచి మీ అందరూ కూడా తెలుగు Voice Pack మాత్రమే వాడండి అనమాట.
వెళ్దాం పోదాం.
సో ఖచ్చితంగా షేర్ చేయండి, అందరికీ షేర్లు వెళ్ళిపోవాలి ఈ వీడియో మాత్రం.
ముందు ఆపద ఉంది, జాగ్రత్తగా నన్ను కవర్ చేయి, తొందరపడకు, అక్కడ శత్రువులున్నారు, వాడి వీక్నెస్ పట్టుకోరా.
ఇంకా లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా వీడియోస్ కూడా రాబోతున్నాయి. మరి ఏమైనా తొందరలో మేము ముందు అందరికీ take care, bye and see you.
ఆగు, బాస్ పై ఫోకస్ పెట్టు, కుడివైపు వెళ్ళు, వాళ్ళు వస్తున్నారు, హీల్ అయిందా? ఎడం వైపు వెళ్ళు, వెనక్కి రా, వీలైనంత త్వరగా సేఫ్ జోన్కి చేరుకో. వెహికల్స్ ని వెతుకు, నా దగ్గరికి వచ్చేరా, ప్రమాదం పొంచి ఉంది, నేను డ్రైవ్ చేస్తాను, పట్టుకో, కాల్చుకు, వాయిస్ చాట్ చేయి. సరే వద్దు, thanks రా. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.